నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో నిన్న బయలుదేరే ముందు జస్ట్ ఒక గంట కొట్టాడంట. గంట కొడితే ఢిల్లీలో మోగిందంట. నిజంగా ఢిల్లీలో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారంట. మేము టీడీపీతో పొత్తు పెట్టుకున్నాం, మరి ముఖ్యంగా జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నాం. ఈ రెండు పార్టీలతో మేము పొత్తు పెట్టుకోవడం వల్ల రాష్ట్రంలో మాకేమన్నా ఉపయోగం ఉందా లేదా? మరి ముఖ్యంగా ఈ 15 నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పి చాలా ఘనంగా గొప్పగా చెప్పుకుంటుంది. అలా చెప్పుకున్నా సరే కూటమి పార్టీ నాయకులు ఎక్కడికి వచ్చినా సరే కార్యకర్తలు నాయకులు వీళ్ళ వెనక ఎందుకు రావట్లేదని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలందరూ ఒకసారి ఈరోజు ఆరా తీశారంట. అది కేవలం జగన్ గారు నర్సీపట్నం పర్యటన చూసి మోడీ గారు షాక్ అయిపోయాడంట. నిజంగా మనం ఈ టీడీపీతో పొత్తు పెట్టుకొని చాలా తప్పు చేసామా, అనవసరంగా ఈ టీడీపీతో మనం చేతులు కలిపామని చెప్పి మోడీ గారు ఆశ్చర్యపోయారంట. ఒక ఎగ్జాంపుల్ అండి, ఎక్కడైనా చూసుకోండి, కూటమి ప్రభుత్వం 15 నెలల్లో మేము ఘనంగా సూపర్ 6 అమలు చేసామని చెప్పుకుంటుంది కదా. అమలు చేసినప్పుడు వీళ్ళు ఫ్రీ బస్ పెట్టారు రీసెంట్గా. పెట్టినప్పుడు వీళ్ళ వెనక కార్యకర్తలైన నాయకులైనా ఎక్కువ మంది రాల. వీళ్ళు అధికారులు ఉన్నా సరే వీళ్ళ వెనక ఎందుకు రాలేదు? ఒక పాయింట్. రీసెంట్గా ఆటో డ్రైవర్లకి 15,000 డబ్బులు వేసి ఉన్నారు. ఇది 6 లక్షల మంది ఉంటే 3 లక్షలు 2,90,000 మందికి వీళ్ళు డబ్బులు వేశారు. సార్, ఆ కార్యక్రమం ఘనంగా శ్రీకారం చుట్టినప్పుడు చంద్రబాబు గారు వెనకైనా, పవన్ గారు వెనకైనా, లోకేష్ గారు వెనకైనా కొన్ని వేల మంది కార్యకర్తలు నాయకులు రావాలి కదా, కొన్ని అభిమానులన్నా రావాలిగా. వాళ్ళు రాలా. వాళ్ళకి ఎవరికి రాని జనం ఈరోజు జగన్ గారు బయటకు వస్తే జగన్ గారి వెనక ఎందుకు కొన్ని లక్షల మంది వస్తున్నారని చెప్పి అమిత్ షా గారు, నడ్డా గారు, జైట్లీ గారు, మోడీ గారు పూర్తి స్థాయిలో ఆరాధిస్తే నిజంగా వాళ్ళందరూ షాక్ అయిపోయారంట. గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఢిల్లీ కానీ వస్తే మనం భయపడేవాళ్ళం. ఎందుకు? మా రాష్ట్రానికి స్పెషల్గా ప్యాకేజ్ ఇవ్వండి, మా రాష్ట్రానికి కొన్ని నిధులు ఇవ్వండి, మా రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల మొత్తాన్ని మేము కాపాడుకుంటాం, మేము చూసుకుంటాం, దయచేసి మా రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల జోలికి రావద్దని చెప్పి జగన్ గారు క్లియర్ కట్గా చెప్పాడంట. మరి ముఖ్యంగా జగన్ గారు ఢిల్లీ ఎప్పుడు పోయినా సరే వంగి మరీ దండం పెట్టడంట. ఏదైనా ఉంటే స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్ మహానే మాట్లాడతాడంట. అది బీజేపీ పెద్దలు ఎవరన్నా కానీ ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు సరే క్లియర్ కట్గా మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టే మొహాన్ని కడిగి పడేస్తాడు. ఎందుకంటే జగన్ గారు ఎక్కడ కూడా తప్పు చేయలేదు కాబట్టి, ఎక్కడ కూడా మొదటి నుంచి కూడా జగన్ గారు రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి తల దించలేదు కాబట్టి ఎవరు కూడా తగ్గని వ్యక్తి జగన్ గారు. ఈ రోజు ప్రధానంగా మీరు చూస్తే బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా రాష్ట్రంలో జగన్ గారిని పూర్తి స్థాయిలో ఎవరు కూడా ఏలెత్తి విమర్శించట్ల. ఎందుకంటే వాళ్ళందరూ తెలుసు, ఒక టైం బాగాలేకో లేకపోతే ప్రజలు ఏమన్నా పిచ్చోలే గుడ్డిగా నమ్మి కూటమి పార్టీ మాటలు విని ఆ రోజు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వేశారనుకుని బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే మ్యాక్సిమం 99% జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలు అవచ్చు, గొప్ప పథకాలు, గొప్ప పనులు అవచ్చు, ఏదన్నా కానీ అభివృద్ధి పరంగా చూసుకున్నా కూడా చాలా వరకు బెటరు.
అలాంటి జగన్ గారు ఈరోజు ఓడిపోయాడంటే బీజేపీ ఎమ్మెల్యే కూడా షాక్ అయిపోయారంట. అసలు ఆంధ్రాలో మా బీజేపీ పార్టీ లేదు, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా మా బీజేపీకి ఓటు బ్యాంకింగ్ పూర్తి స్థాయిలో లేదు, అలాంటి నియోజకవర్గంలో మా బీజేపీ గెలవడం ఏందని చెప్పి బీజేపీ పెద్దలు చాలామంది ఆశ్చర్యపోయారంట. అయితే చాలామంది కూడా ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నోరు జారి బీజేపీ ఎమ్మెల్యేలు మీరు చూడండి, ఫస్ట్ నుంచి కూడా ఏది మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా విమర్శించాల. రీసెంట్గా కామినేని శ్రీనివాసరావు గారు కొంచెం వయసులో పెద్దవాడు, గర్వం పెరిగినాక అసెంబ్లీలో నోరు జారాడు. కానీ అతను కూడా తెలుసుకున్నాడు, అతను తప్పు తెలుసుకుని చివరికి నా వీడియో తీసేయండి, డిలీట్ చేయండి అనే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే ఆయనకు అర్థమైపోయింది, ఫ్యూచర్లో 100% 29లో జగన్ గారు సీఎం అయితే ఈరోజు త్రిపుల్ ఆర్ గారిని ఏదైతే బల్ల మీద పనుకోబెట్టి పందిని కాళ్ళు పైకి నేపినట్టు అదే సినిమా మనకు రిపీట్ అయిద్దాం అనుకుంటో మరి ఏమో మనకు తెలియదు. లేదంటే మనకు రిపీట్ కాకపోయినా వేరే వాళ్ళకి రిపీట్ అయిద్దో, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తారా బాబు అని చెప్పి జగన్ గారి గురించి నేను అవమానించని చెప్పి ఆయన తీసేమన్నాడు ఆ వీడియోని. అంటే తెలుసు జగన్ గారి గురించి, నమ్మితే ప్రాణం వేస్తాడు, తేడా వస్తే ఎంత దూరమైనా జగన్ గారు వెళ్ళిపోతాడని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు బీజేపీ వాళ్ళు క్లియర్గా ఒకటి ఆలోచించారు, మన పెత్తనం లేకుండా, మన హయం లేకుండా, మనకు చెప్పకుండా, మన మాట ఎవరు కూడా వినకుండా ప్రైవేటీకరణ చేయాల్సినంత అవసరమైంది. ప్రైవేటీకరణ చేస్తే పూర్తిస్థాయిలో బీజేపీ వాళ్ళందరూ రాష్ట్రంలో ఎదురు తిరిగే అవకాశం ఉంది, ఒక టీడీపీ మీద, జనసేన మీద. మరి బీజేపీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి కూటమి అంటే మన జనసేన, టీడీపీ బీజేపీ ఎమ్మెల్యేలకు సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారా లేదా? ఏ నియోజకవర్గంలో అయినా సరే ఇప్పుడున్న పరిస్థితిలో జనసేనని, టీడీపీని పూర్తి స్థాయిలో జనసేన పార్టీ మన బీజేపీ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ జగన్ గారు కేంద్రానికి ఒక లెటర్ రాశాడు, నా హయాంలో నేను కట్టా, నా ప్రభుత్వ మా ప్రజలు కట్టిన సొమ్ముతోటి నేను ప్రభుత్వ బిల్డింగ్లు కట్టా, అలాంటి బిల్డింగులను కాపాడాలి. కానీ ఈరోజు పీపీపీ విధానం ద్వారా ప్రైవేటీకరణ చేస్తే మేము ఎందుకు చూస్తూ ఊరుకుంటామని చెప్పి జగన్ గారు ఢిల్లీకి ఒక లెటర్ రాయడం జరిగింది. ఢిల్లీలో ఉన్న పెద్దల లెటర్ మొత్తం చదివి వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. దయచేసి సారీ అండి, క్షమించండి, మా దృష్టికి ఇంకా రాలేదు, కానీ మీ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి మీరు మాకు లెటర్ రాశారు. 100% మీరు రాసిన లెటర్కి మేము సానుకూలంగా స్పందిస్తాం, పూర్తి స్థాయిలో మీకు సహకరిస్తాం, మీకు మద్దతు కూడా ఇస్తామని చెప్పి బీజేపీ పెద్దలు జగన్ గారు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి జగన్ గారు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు, నిలదీస్తున్నాడు. ఎక్కడికైనా సరే ఎండని వానను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వానికి ఎదురు తిరిగి రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు అండగా నిలబడాలని చెప్పి ఈరోజు జగన్ గారు బయటికి రావడం జరిగింది. అయినా సరే కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా సరే మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల మీద మీకు చిత్తశుద్ధిగాను ఉంటే, మరి ముఖ్యంగా పేద ప్రజల మీద మీకు ఎంతో కొంత ప్రేమగాను ఉంటే రాష్ట్రంలో ఉన్న వ్యవస్థను మొత్తాన్ని కాపాడండి. మీరు ఆల్రెడీ కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలతో పొత్తులు ఉన్నారు. అంత పెద్ద పొత్తులను కూడా మీరు రాష్ట్రంలో వ్యవస్థలు మొత్తం తారుమారు అవుతుంటే ఎందుకు కాపాడలేని పరిస్థితులు ఉన్నారు? మరీ ముఖ్యంగా మీరు అనవసరంగా నెలకు నెలకు ఎంత డబ్బులు వేస్ట్ ఖర్చు పెడుతున్నారు?
ఆడోడో ప్రైవేటీకరణ చేసుకుంటే వాడు ఎవడో కోట్లు కోట్లు డబ్బులు ఇస్తాడని చెప్పి మన రాష్ట్రంలో ఉన్న కాలేజీలు మీరు ఎందుకు ప్రైవేటీకరణ చేసుకుంటా పోతున్నారు? మీరు నెల నెల ఖర్చులు తగ్గించుకోండి. ఊరకొరకు ఆంధ్రాకి తెలంగాణకి, ఆంధ్రాకి తెలంగాణకి ఎందుకు స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు ఆలోచించుకుంటారా? అనవసరమైన సభలు పెట్టుకుంటా పోతున్నారు. ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని కోట్లు ఉపయోగిస్తున్నారు? ఇవంతా సేవ్ చేసుకుంటే ఈరోజు మన రాష్ట్రంలో కాలేజీని ప్రైవేటీకరణ చేయాల్సినంత అవసరం ఏముంది? ఏముండదు. కానీ మీరు ప్రజాధనాన్ని వేస్ట్గా వృధా ఖర్చు పెట్టుకుంటూ ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు కట్టిన కాలేజీల్ని రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించకూడదు, పేద ప్రజల నోట్లోంచి ఈ బిల్డింగ్ జగన్ గారు కట్టారు అనే పదం రాకుండా చేయడానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీని మీరు ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎంత దారుణం అండి ఇది. మీరు మంచి పనులు చేయరు, చేసే వాళ్ళు చేయనీరు. పోనీ ఒకళ్ళు చేసిన గురించి చేసిన బిల్డింగ్లన్నా మీరు కాపాడుకుంటూ వస్తారంటే ఎక్కడ కూడా కాపాడుకుంటూ వచ్చే పాపం లేదు. మీకు సంబంధించిన పచ్చ మీడియాని, ఎల్లో మీడియాని మొత్తాన్ని ఆడ తరిమేస్తారు. ఆడ మంచి జరిగినా నా వెనక బిల్డింగ్ ఉన్నా ఆడ బిల్డింగ్ లేదు, ఆడ ఏం కట్టలేదు, ఎక్కడ ఐరన్ ఆడ ఉంది, ఆడ పిల్లర్లు ఆడ ఉన్నాయి, ఆడ సిమెంట్ ఆడ ఉంది, ఆడ కంకర ఆడ ఉంది, ఆడ సిమెంట్ రాయి, ఆడ ఇటుక రాళ్ళు ఆడ కుప్పలు కుప్పలు పోసిందని చెప్తారు. అది ఎవరి హయాంలో ఎవరు సీఎం ఉన్నప్పుడు ఆ కంకరైనా, ఐరన్ అయినా, సిమెంట్ అయినా, గోడలైనా, పిల్లర్లైనా నిర్మించింది? ఒక్కసారైనా ఆలోచించారా? అది జగన్ గారి హయాంలో, జగన్ గారు సీఎం ఉన్నప్పుడే జరిగింది. అది మీ ప్రభుత్వ హయాంలో వచ్చినాక ఒక జిల్లాలైనా సరే ఒక మెడికల్ కాలేజీకి శ్రీకారం చుట్టారా? ఒక్క దిక్కనైనా సరే మెడికల్ కాలేజీకి శంకుస్థాపన చేశారా? ఒక్కసారి ఆలోచించుకోండి, ఎక్కడా లేదు. ఈరోజు పూర్తి స్థాయిలో జగన్ గారు చేసిన రోడ్డు షోకి తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో ఘనంగా మద్దతు లభించింది. ఇతర దేశాలు ఉన్న వాళ్ళు కూడా చాలామంది కూటమి పార్టీకి మొన్న ఓట్లేసి గెలిపించిన వాళ్ళు షాకుకు గురైపోతున్నారు. ఇప్పుడు సామాజిక వర్గాన్ని బట్టి చాలామంది అభిమానం ఉంటుంది. కాపులైనా కాపులు చూసి ఏంది పవన్ గారి మీద నమ్మకం ఉంటుంది. కమ్మ సామాజిక వర్గం ఏంది చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద ప్రేమ ఉంటుంది. వీళ్ళందరూ ఏంది మా నాయకుడు, మా అధినేత సీఎం అయితే రాష్ట్రానికి పూర్తిస్థాయిలో అభివృద్ధి చేస్తారని చెప్పి వాళ్ళు కూడా ఒక నమ్మకం పెట్టుకొని మనందరూ చూసాం. మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని మరి మన ఆంధ్రాకి వచ్చి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఓట్లు వేసిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా 10 ఓట్లు కూడా వేయించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు వాళ్ళే బాధపడుతున్నారు. అసలు జగన్ గారు ప్రతిపక్ష హోదా నుండి సుమారు 11 సీట్లు వస్తే రాష్ట్రంలో కాలు బయట పెడితే చాలు ఎందుకు కొన్ని లక్షల మీద ఆయన ఘనస్వాగతం పలుకుతున్నారని చెప్పి తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, విదేశాల్లో ఉన్న ప్రజలు మొత్తం చర్చనీయంగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే జగన్ గారు ఏదైనా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మంచి చేస్తాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు 10 రూపాయలు తినొచ్చు, తినకపోవచ్చు, కానీ ఎక్కడ కూడా పేద ప్రజలకు చెడు చేయడని చెప్పి ఈరోజు జగన్ గారు క్లియర్ కట్టుగా అర్థమైంది. మనందరూ తెలుసు, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజీలు వెనకబడిపోయి, ఆసుపత్రులు, గవర్నమెంట్ హాస్పిటల్ పూర్తిగా వైద్యం అందక, డాక్టర్లు అందుబాటులో లేక, నర్సులు సకాలంలో డ్యూటీలకి రాక, పోనీ హాస్పిటల్కి వెళ్తే ఏమన్నా మెడిసిన్ సకాలంలో మనకు అందుబాటులో దొరుకుతుంది అంటే అది లేదు. ఒక తెల్ల కాగితం మీద రాస్తారు, బయటకు పోయి తెచ్చుకోండి అని చెప్పి మెడిసిన్ మీరే చెప్తారు. ఇంకెందుకు మనకు ప్రభుత్వ హాస్పిటల్? నెల నెల మీరు జీతాలు తీసుకోవడానికా? హోంమంత్రి అనిత గారు ఏం చేస్తున్నట్టు?
పేద ప్రజలు హాస్పిటల్కి వస్తే తిరుగుతున్నారు రాత్రి పగళ్ళు సకాలంలో వైద్యం అందక. మన రాష్ట్రంలో కావాల్సింది విద్య, వైద్యం సకాలంలో అందిస్తున్నా ఏ గవర్నమెంట్ అందించదో వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటారు. మన ప్రభుత్వంలో ఏమందుతుంది సకాలంలో? దొరికిన దానివల్ల ప్రైవేటీకరణ. ఏది కనిపిస్తుంది కంటికి వెంటనే ప్రైవేటీకరణ. అది కట్టింది చూడరా, దాన్ని శంకుస్థాపన చేసింది చూడరా, దానికి జీవో తీసుకొచ్చింది చూడరా జగన్మోహన్ రెడ్డి గారు. అటది వెంటనే దీన్ని ప్రైవేటీకరణ చేయండి రా, మన రాష్ట్రంలో వెంటనే ఇది లేకుండా లేపేయండి రా అని చెప్పి కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఇవన్నీ. దయచేసి కూటమి ప్రభుత్వానికి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల మొత్తాన్ని కాపాడండి, ఏ ఒక్కటి కూడా ప్రైవేటీకరణ చేయొద్దు. చేస్తే రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు పూర్తి స్థాయిలో నష్టపోతారు. లక్షల లక్షలు డబ్బులు పెట్టి మెడికల్ కాలేజీలో సీటు పొందలేరు, చదవలేరు. పేద ప్రజలు పెట్టుకున్న ఆశలు కోరికలు మొత్తం నిరాశగా మిగిలిపోతాయి. దయచేసి పేద ప్రజలు కన్నీరు పెట్టుకుంటే మీరు చూస్తూ ఊరుకోవద్దు. వాళ్ళ కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఒకటే రిక్వెస్ట్. ఈరోజు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వాళ్ళ మొండి వైఖరి మార్చుకొని ప్రధాన ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు చేస్తున్న ఏ కార్యక్రమమైనా సరే అడ్డంకులు, షరతులు, ఆంక్షలు విధించకుండా ప్రధాన ప్రతిపక్ష పార్టీకి పూర్తి స్థాయిలో పర్మిషన్ ఇచ్చి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుని ఇస్తే బాగుంటుందని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.